Back to news. ఇవాటి సీబీఐ విచారణకు mlc kavitha హాజరు కావాల్సింది. కానీ విచారణకు హాజరు కావటం లేదంటూ స్పష్టం చేశారు ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత. సీబీఐకు నిన్ననే కవిత లేఖ రాశారు. C R P C section forty one A కింద జారీ చేసిన నోటీసుల్ని రద్దు చేయాలంటూ సీబీఐను కోరారు. ఒకవేళ తన నుండి సీబీఐకు ఏవైనా ప్రశ్నలకు సమాధానం, సమాచారం కావాలనుకుంటే వర్చువల్గా హాజరయ్యేందుకు అందుబాటులో ఉంటానని తెలిపారు. C R P C section forty one A కింద నోటీసులు ఇవ్వటం సబబు కాదని ఆమె లేఖలో తెలిపారు. ఇక దీనిపై మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి గోపి అందిస్తారు. గోపి.
ఎస్, Delhi లిక్కర్ కేసులో నేటి సీబీఐ విచారణకి బీఆర్ఎస్ mlc kavitha హాజరు కావడం లేదు. తనకిచ్చిన నోటీసులే చట్టవిరుద్ధం, వాటిని ఉపసంహరించుకోవాలని చెప్పి కవిత సిబిఐకి లేఖ రాయడం జరిగింది. సిఆర్పిసి ఫార్టీ వన్ ఏ కింద నిందితులకి, అనుమానితులకి నోటీసులు ఇవ్వడం జరుగుతుంది. గతంలో విట్నెస్గా సిఆర్పిసి వన్ సిక్స్టీ కింద రెండు వేల ఇరవై రెండు డిసెంబర్లో కవిత స్టేట్మెంట్ని సిబిఐ అధికారులు రికార్డ్ చేశారు. ఆమె నివాసంలోనే ఏడు గంటల పాటు ఆమెను ప్రశ్నించి ఈ లిక్కర్ పాలసీ కేసుకు సంబంధించి ఆమె వద్ద నుంచి ఆమెకు తెలిసిన సమాచారాన్ని సిబిఐ అధికారులు సేకరించడం జరిగింది. ఆ తర్వాత ఈ కేసులో అరెస్ట్ అయిన నిందితులు, అలాగే వారిచ్చిన స్టేట్మెంట్స్, వాంగ్మూలాల ఆధారంగా కవితకు మరొకసారి నోటీసులు జారీ చేయడం జరిగింది. ఈ కేసులో అరెస్ట్ అయిన వారిలో ముఖ్యంగా సౌత్ గ్రూప్ కు సంబంధించి మాగుంట రాఘవ, శరత్ చంద్రారెడ్డితో పాటుగా అభిషేక్ బోయిన్పల్లి, అలాగే ఢిల్లీలో కవిత పిఏ అయిన పిఏ కూడా కౌశిక్ కూడా అశోక్ కౌశిక్ కూడా స్టేట్మెంట్ ఇవ్వ ఇచ్చినట్లుగా తెలుస్తుంది. సో వాటి ఆధారంగానే కవితకు నోటీసులు ఇవ్వడం జరిగింది. అయితే తనకు ఏ కోణంలో ఈ ఫార్టీ వన్ ఏ కింద నోటీసులు ఇచ్చారో నాకు అర్థం కావడం లేదు, అనుమానాలకు తావిస్తుంది. ప్రస్తుతం పార్లమెంట్ ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో ఎన్నికల ప్రచారం నుంచి దూరం చేసే విధంగా, ముఖ్యంగా తన రాజ్యాంగబద్ధమైన హక్కుని కాలరాసే విధంగా ఈ నోటీసులు ఉన్నాయని చెప్పి కూడా కవిత సిబిఐకి రాసిన లేఖలో పేర్కొనడం జరిగింది. ప్రస్తుతం ఆరు వారాల పాటు ముఖ్యంగా రాజకీయపరమైన కార్యక్రమాలు, ముందే నిర్ణయించిన కార్యక్రమాల్లో పాల్గొనాల్సి ఉంది కాబట్టి నేను ఈ రోజు విచారణకు హాజరు కాలేను. అలాగే భవిష్యత్తులో ఏమైనా సమాచారం కావాలనుకుంటే కనుక వర్చువల్గా, ముఖ్యంగా వీడియో కాన్ఫరెన్స్ ద్వారా వర్చువల్గా నేను మీకు కావాల్సిన సమాచారం ఇస్తాను. బాధ్యతాయుతమైన భారత పౌరురాలుగా ఖచ్చితంగా చట్టాన్ని గౌరవిస్తూ మీకు కావాల్సిన సమాచారాన్ని ఇస్తాను. కానీ మీ నోటీసులు ఫార్టీ వన్ ఏ కింద ఇటు కవితకు నోటీసులు ఇవ్వడాన్ని మాత్రం ఆమె తీవ్రంగా తప్పుపడుతూ వాటిని ఉపసంహరించుకోవాలి లేదా రద్దు చేయాలని చెప్పి కూడా కోరడం జరిగింది.
Okay
ఇప్పటికే సుప్రీంకోర్టును కూడా ఆశ్రయించాను ఈడీ కేసులో. సో గతంలో అదనపు సొలిసిటర్ జనరల్ ముఖ్యంగా విచారణకు పిలవబోమని చెప్పి ఈడీ కేసులో హామీ ఇచ్చారు. సో అది సిబిఐ కేసు కేసుకు కూడా వర్తిస్తుంది అని చెప్పి సిబిఐ ఇటు కవిత లేఖలో పేర్కొనడం జరిగింది. అయితే ఫిబ్రవరి ఇరవై ఎనిమిదో తేదీన ఈ ఈడీ విచారణకు సంబంధించిన కేసు పైన కూడా సుప్రీంకోర్టులో విచారణ జరగబోతుంది కాబట్టి సో ఫిబ్రవరి ఇరవై ఎనిమిదో తేదీ తర్వాత లిక్కర్ కేసుకు సంబంధించి ముఖ్యంగా కవిత విచారణకు హాజరు కావాల్సి ఉంటుందా లేదా అన్న దానికి సంబంధించి స్పష్టత వచ్చే అవకాశం ఉంటుంది.
okay
సో ఇరవై ఎనిమిది తర్వాత కీలక పరిణామాలు చోటు చేసుకునే అవకాశం అయితే కనిపిస్తుంది.
right Gopi.